Welcome to our channel. ప్రస్తుతం హైదరాబాద్ లో గుంటూరు వారి పలావ్, తెలంగాణలో గుంటూరు పలావ్ అట. సో ప్రస్తుతం ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ ట్రెండింగ్ లో ఉందనే చెప్పాలి. సో ఈ రోజు దీని మీద ఒక స్మాల్ లుక్ వేసేద్దాం. So let's watch. So ఈ స్టాల్ కి సంబంధించిన దిల్షాద్ గారు ప్రస్తుతం మనతోటే ఉన్నారు. ఒక స్మాల్ చిట్ చాట్ చేసేద్దాం. సో ఎస్ అన్న, ఏంటి ప్రస్తుతం ఇన్స్టాలో ట్రెండింగ్ గానే నిలిచింది మీ స్టాల్, ఏం చెప్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని గురించి?
అవునండి. మేము ఓన్గా మేక్ చేసుకుంటామండి. మా దగ్గర మాస్టర్లు ఎవరు లేరు.
ఓకే, సో అంతా ఫ్యామిలీనే.
మేము ఓన్గా మేక్ చేసుకుంటాం, అంతా ఫ్యామిలీ చేసుకుంటాం. ఏ రోజుకి ఆ రోజు బయట రెడీమేడ్ అనేది ఏది వాడం.
ఓకే,
ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అన్నీ అట్లా చేస్తాం. దానివల్ల మంచిగా ఉంటుంది టేస్ట్. వచ్చిన కస్టమర్ ఎవరున్నా కానీ 10 మందికి చెప్తారు, అక్కడ పలానా చోట ఫుడ్ బాగుంది, బయట మసాలాలు అవి ఏమీ వాడం.
అవును.
అందువల్ల జనాలకు కూడా బాగా టేస్ట్ నచ్చుతుంది.
ఏంటంటే యాక్చువల్లీ హైదరాబాద్ అంటే మనకి ఇక్కడ బిర్యానీ స్పెషల్ గా ఉంటుంది.
అవును,
ఏంటి గుంటూరు పలావ్ స్పెషల్ గా ఇక్కడ పెట్టడానికి ఏంటి ఆలోచన, ఎవరిది ఐడియా?
ఐడియా అయితే నాదేనండి. ఐడియా అయితే నాదే. మనం హోమ్లీగా చేద్దాం, రెస్టారెంట్ కాకుండా హోమ్లీ ఫుడ్ చేద్దాం, ఇంటి వంట చేద్దాం అనేది నాదే ఆలోచన.
ఓకే ఓకే
దానికి మా వైఫ్ కూడా మంచిగా సపోర్ట్ చేశారు. మా వైఫ్ కూడా మంచిగా చేస్తారు, కుక్ చేస్తారు.
ఓకే, ఇవంతా మేడం గారే చూసుకుంటారు అంతా దగ్గరుండి?
మెయిన్ కుకింగ్ మొత్తం ఆవిడే చూసుకుంటారండి. నేను పర్చేజింగ్ చేస్తూ ఉంటాను. మేము స్పెషల్గా ఏంటంటే గోంగూర ఇస్తాం. ఆంధ్ర అంటేనే గోంగూర, గోంగూర చేస్తాం, మంచిగా గోంగూర చేస్తాం.
ఎస్, అవును.
సండే వచ్చిందంటే కొన్ని ఐటమ్స్ పెంచుతాం. బోటి, గోంగూర బోటి, గోంగూర చికెన్, మటను,
ఓకే ఓకే, అంటే సండే స్పెషల్ వేరే కొన్ని ఐటమ్స్ ఎక్స్ట్రా యాడ్ అవుతాయా?
కొన్ని ఐటమ్స్ ఎక్స్ట్రా యాడ్ అవుతాయి.
ఓకే, అంటే ఎలాంటివన్నా అంటే?
మనకి పలావ్ వచ్చేసి ఒకటే రైస్ ఉంటుంది, దాంట్లో కర్రీస్ ఉంటాయి వేరువేరుగా. మటన్ కర్రీ, బోటి కర్రీ, గోంగూర chicken, chicken curry, chicken fry, liver fry, ఇట్లా సండే కొన్ని ఐటమ్స్ ముందు ముందు రెగ్యులర్గా పెట్టాలనే ఆలోచనతో ఫస్ట్ ఏంటంటే సండే సండేనే స్టార్ట్ చేశాను.
okay, ఓకే.
ముందు ముందు ఈ ఐటమ్స్ మొత్తం రెగ్యులర్ చేద్దాం అనేది ఒక ఆలోచన.
సో ఇక్కడ చూస్తున్నారు కదా గోంగూర, చాలా స్మెల్ మాత్రం మామూలుగా లేదు యాక్చువల్లీ. సో అన్న, ఇది ఇప్పుడు ఇవన్నీ ఇట్లా వస్తున్నాయి కదా, సో డైలీ కస్టమర్స్ మామూలుగా ఎలా ఉన్నారు? అంటే స్టార్టింగ్ నుంచి ఇంత బజ్ ఉందా లేకుంటే మొన్న ఈ మధ్య నుంచి ఏమైనా స్టార్ట్ అయిందంటారా?
వస్తారండి డైలీ కస్టమర్స్. మాకు లేదండి, మాకు స్టార్టింగ్ నుంచే బజ్ ఉంది. మేము ఇంతకుముందు అక్కడ మెయిన్ రోడ్లో ఉండేవాళ్ళం. యాక్చువల్గా అది ఫుట్పాత్.
ఓకే,
మాకు ఒక షట్టర్ కావాలన్న ఆలోచనతో మేము ఇక్కడ షట్టర్ తీసుకున్నాం. షట్టర్ తీసుకున్న తర్వాత ఇన్స్టాలో పెట్టాము. ఇన్స్టాలో మంచిగా పోతుంది. ఎక్కడ చింతల నుంచి వస్తారండి.
ఎక్కడెక్కడ నుంచి వస్తారన్నా?
చింతలు, సికింద్రాబాదు, గచ్చిబౌలి, ఇట్లా ఎక్కడెక్కడ నుంచో ఫ్యామిలీస్ వస్తారు.
ఓకే
ఒకసారి వచ్చి తిన్నారు అంటే మళ్ళీ సెకండ్ టైం వాళ్ళు వెళ్ళి 10 మందికి చెప్తారు ఫుడ్ బాగుంది.
ఓకే, మామూలుగా మార్నింగ్ ఈవినింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ ఉంటుంది.
అవునండి, మార్నింగ్ ఎగ్జాక్ట్గా 12:30 కల్లా స్టార్ట్ అయిపోద్ది.
ఓకే
నైట్ వచ్చేసి 7:30 కల్లా రెడీ అయిపోద్ది. 7:30 కల్లా రెడీ అయిపోద్ది. నైట్ 10, 10:30 వరకు ఉంటుంది.
ఓకే
మేము ఇన్స్టాలో పెట్టిన తర్వాత క్రౌడ్ బాగా పెరిగింది. మేము క్యాలిక్యులేట్ చేయలేక స్టార్టింగ్లో కొంతమంది ఇబ్బంది పడ్డారు ఫుడ్ లేక.
ఓకే అవునా? అవును, యాక్చువల్లీ అవును.
దూరం నుంచి వచ్చామండి, మీ దగ్గర వచ్చేటప్పటికి ఫుడ్ అయిపోతే ఎలా అని చెప్పి వాళ్ళకి తగ్గట్టుగా నేను కూడా డైలీ రోజు రోజుకి క్వాంటిటీ కూడా పెంచుతున్నాను.
సో క్వాంటిటీ ఎంత ఉంటుంది అంటే ఎంతమంది వస్తున్నారు మాక్సిమం?
డైలీ వచ్చేసి మార్నింగ్ ఈవినింగ్ మీద కలుపుకొని 150 to 200 members వస్తారండి.
200 వరకు.
200 వస్తారు. ఈ సినిమా షూటింగ్ పార్సల్స్ తీసుకెళ్తా ఉంటారు.
ఓకే
ఒక్కొక్కళ్ళు 20 పార్సల్, 30 పార్సల్ అట్లా తీసుకెళ్తా ఉంటారు. తీసుకెళ్ళి కూడా మళ్ళీ సెకండ్ డే వస్తారు. మళ్ళీ ఫుడ్ నిన్న బాగుందండి, తిన్నారు, బాగుంది, మళ్ళీ ఇంకొక 20 పార్సల్ కావాలి అట్లా వచ్చి అడుగుతారు.
ఓకే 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 అయితే కాస్ట్ ఎలా ఉంటుంది అన్న మనకి మామూలుగా?
కాస్ట్ అంటే మనం ఇక్కడ తింటేనేమన్నా ఫ్రై పీస్ వచ్చేసి 120 రూపీస్ అండి.
ఫ్రై వచ్చేసి 120.
120. ఇక్కడ అన్లిమిటెడ్ ఫుడ్.
ఓకే
పార్సిల్ వచ్చేసి 130 రూపీస్. బాక్స్ కాస్ట్ ఉంటుంది కదా, 130 రూపీస్ అట్లా అన్నమాట.
అవును. ఓకే, సో సండే స్పెషల్ ఐటమ్స్ ఏమైనా ఉంటే దాన్ని బట్టి.
దాన్ని బట్టి రేటు. మటన్ అయితే 220, బోటి పలావ్ అయితే 150, లివర్ ఫ్రై పలావ్ అయితే 150, అట్లా మెనూ ఉంటుంది మా దగ్గర.
ఓకే, ఓన్లీ ఇక్కడ ఏమన్నా లేకుంటే ఏమన్నా ఆర్డర్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆ మెనూ.
స్విగ్గీ జొమాటో అలాంటివి ఏమన్నా ఉన్నాయా?
ఆ స్విగ్గీ జొమాటో ఇంకా పెట్టలేదండి, పెట్టాలనే ఆలోచనలో ఉన్నాను, పెడతాను త్వరలో.
ఓకే
స్విగ్గీ జొమాటో పెడితే మళ్ళా ఇన్స్టాలో మళ్ళా రీల్ చేసి పెడతాను.
ఓకే ఓకే అండి.
ఈ స్విగ్గీ జొమాటో పెట్టాలనే ఆలోచన ఉంది అట్లా.
ఓకే అండి. యాక్చువల్లీ అడ్రస్ యాక్చువల్లీ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నట్టు కూడా విన్నాం.
ఇప్పుడు అవును అవును
యాక్చువల్లీ మేము రావటానికి కూడా ఒకసారి మన వ్యూవర్స్ కి మీ అడ్రస్ చెప్తారు ఇది ఎక్కడ?
అవును. ఈ మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే అండి, మాకు హైదరాబాద్లో ఎక్కడ బ్రాంచీలు లేవు. మాదొకటే బ్రాంచ్, మేము వేరే బ్రాంచ్లు ఏం లేవు. మా అడ్రస్ వచ్చేసి యూసుఫ్గూడ మెట్రో స్టేషన్ దాటిన తర్వాత ఎంకో స్టోర్ ఆపోజిట్ లో లేబర్ అడ్డాకి కొంచెం లోపలికి వస్తే షాప్ కనపడుతుంది.
ఓకే
లేబర్ అడ్డా ఉంది ఇక్కడే, లేబర్ అడ్డా మెయిన్ రోడ్ లో.
okay
అక్కడ నుంచి కొంచెం లోపలికి వస్తే మా షాప్ ఉందన్నమాట.
okay
అది ఇంకా బ్రాంచ్లు ఏం లేవు. అది
okay brother, okay, thank you and thank you so much.
Okay అమ్మా, thank you,
So నేను కూడా టేస్ట్ చేశాను, చాలా బాగుంది.
thank you అండి, thank you, thank you, thank you.
ఇంకా successful అవ్వాలని అయితే కోరుకుంటున్నాను.
Hi హాయ్ అండి.
Hello అండి, హాయ్. సో ఏంటండి ఇక్కడ గుంటూరు పలావ్ ఇక్కడ పెట్టడానికి ఏంటి ఆలోచన ఎవరిది అసలు?
ఆలోచన ఏం లేదు, హోమ్లీ ఫుడ్ జనానికి తినిపిద్దామని.
ఓకే,
మన ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఎవరైనా సరే హోమ్లీ ఫుడ్ ఇంట్లో లాగా.
ప్రస్తుతం మీది వీడియో ఒకటి ఫుల్ వైరల్ అవుతుందమ్మా ఇన్స్టాలో, తెలుసా మీకు ఆ విషయం?
తెలుసండి.
బాగా ట్రెండ్ అవుతుంది యాక్చువల్లీ.
లడ్డు బాగా
మీ టేస్ట్, మీకు అదే ఫుడ్ టేస్ట్ క్వాలిటీ చాలా మందికి నచ్చేసింది. సో ఫుల్ రష్ గా వస్తుంది, ఎలా అనిపిస్తుంది మీకు?
హ్యాపీగా ఉందండి బాగా. మన వాళ్ళకు హోమ్లీ ఫుడ్ తినిపిస్తున్నామని ఆనందంగా ఉంది.
ఓకే, ఏంటండి ఇక్కడ మామూలుగా పెట్టడానికి ఏంటి ఆలోచన?
ఆలోచన ఏం లేదండి, ఏందో మన ఆంధ్రాలో కానీ తెలంగాణ మన ఇంట్లో ఫుడ్ లా తినిపించాలని ఆలోచన.
ఓకే, ఆలోచన వచ్చింది. సో యాక్చువల్లీ ఇంతకు ముందు మీరు అటు సైడ్ రోడ్ కి సైడ్ ఉండేదని విన్నాము యాక్చువల్లీ.
ఆలోచన వచ్చి
సో ఏంటి ఇటు మళ్ళీ షిఫ్ట్ అయ్యారా?
అదంటే వైన్స్ పెట్టారు, వైన్స్ పెట్టారు కదా, ఇటు మార్చా.
ఆహా, ఓకే. సో డైలీ ఎన్ని ఐటమ్స్ ఉంటాయి?
వైన్స్ పెట్టారు. మీ chicken fry, chicken curry, gongura chicken, ప్రతి సండే మటన్ బోటి, బోటి curry, mutton curry, chicken fry, chicken curry special.
okay Okay okay, Sunday special గా ఉంటుంది. One డేనే ఉంటుందా ఫిష్ అని mutton?
Sunday పెడుతున్నాం ఇప్పటికి, ఇంకా నెక్స్ట్ టైం కంటిన్యూ చేద్దామని.
Okay ఓకే. సో మామూలుగా ఏమేమి ఐటమ్స్ ఉంటాయి అమ్మా మనకి? రైస్ చూసుకుంటే ఎంత?
రైస్, గోంగూర, కట్ట, మన గుంటూరు స్టైల్ కట్ట, రైతా, ఉల్లిపాయ, lemon, chicken fry, chicken curry, ఇవన్నీ ఐటమ్స్ ఉంటాయి.
ఓకే, chicken fry. ఓకే, మామూలుగా ఎలా ఉంటుంది ఇక్కడ తింటే?
రైస్
ఎలా ఉంటుంది కాస్ట్ మామూలుగా ఇక్కడ తింటే?
120 అమ్మా, 120.
120.
పార్సల్ అయితే 130.
ఓకే
కర్రీ అయితే 100 రూపీస్ తింటే ఇక్కడ, పార్సల్ అయితే 110.
ఓకే, పార్సల్ అయితే 110.
మటన్ అయితే మామూలుగా సండే పెడతాం కదా, పార్సల్ అయితే 220, తింటే 200.
ఓకే, సో ఇదంతా కుకింగ్ అంతా మీరే చూసుకుంటారమ్మా లేకుంటే వేరే చెఫ్ల చేత ఏమైనా చేయండి?
మేము ఎవరు లేరండి, మేము ఇంట్లో హోమ్లీ ఫుడ్ లా చేసుకుంటాం.
ఓకే, ప్రతి ఒక్కరికి హోమ్లీ ఫుడ్ అందాలని చెప్పి అంతా మీరు అన్లిమిటెడ్.
మేమే కటింగ్, మేమే వండుతాం. Unlimited rice.
So చూసారు కదా, ఇది వాళ్ళ స్మాల్ స్టోరీ. సో దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు కింద డిస్క్రిప్షన్ లో అయితే ఇవ్వటం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా టేస్ట్ చేయాల్సిన ప్లేస్ అని అయితే చెప్తాను.